ఓకే, మన రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆయన యొక్క ఘనత భారతదేశం యావత్తుకి తెలుసు. అణగారిన ప్రజల్ని ఎలా పైకి తీసుకొని రావాలి, భారతదేశం ఎలా ముందుకు పోవాలని ఎంతో ముందు చూపుతో మన రాజ్యాంగ సృష్టికర్తగా మనందరికీ ఎప్పుడు గుర్తుండిపోయేలా ఇన్ని సంవత్సరాలు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా భారతదేశమే గర్వించదగ్గ రీతిలో మన ఆంధ్ర రాష్ట్రంలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున్న ఈ స్టాచ్యూని విజయవాడ నడిబొడ్డులో రేపు పంతొమ్మిదో తేదీన ప్రారంభించడం జరుగుతుంది. ఇది భారతదేశంలోనే ఎత్తైన విగ్రహం. నాలుగు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ఇక్కడ ఒక విగ్రహమే కాకుండా ఆయన జీవితానికి సంబంధించిన మ్యూజియం, అలాగే ఫుడ్ కోర్టులు కానీ ఫౌంటైన్లు కానీ విషయాలు అర్థం చేసుకోవడానికి ఆరు ఎకరాల స్థలంలో ఈ స్మృతివనం పెట్టడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికే గర్వకారణం. మనందరం భారతదేశ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. అలాంటి వ్యక్తిని మన రాష్ట్రం ఈ విధంగా గౌరవించటం, అది నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని నా అనే దాన్ని సొంతం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికే ఈ ఆలోచన రావటం, దాన్ని కార్యరూపం దాల్చటం రేపు పంతొమ్మిది జరగబోవు ఈ మహత్తర కార్యానికి రాష్ట్ర నలుమూలనిచ్చి అందరినీ దానిలో పాల్గొనవలసిందిగా పిలుపు ఇవ్వటం జరిగింది. మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు కూడా దీనిలో పాల్గొంటారు. మేమందరం దానికి సిద్ధమై ఉన్నాం. మీడియా మిత్రుల ద్వారా నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీకి పిలుపు ఇవ్వటం జరుగుతుంది, నాయకులకి చెప్పడం జరిగింది. మేమందరం కలిసి రేపు పంతొమ్మిది జరగబోయే ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది ఒక చరిత్రాత్మక ఘటనగా భావిస్తూ దానిలో పాల్గొనే అవకాశం ఆ సద్ సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మనందరికీ బంగారు భవిష్యత్తు చూపిస్తున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడుస్తాము, మరొకసారి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకుందామని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.